చాలు.
ఎంత మధురమో యేసుని ప్రేమ, ప్రేమే. ప్రేమ. అందరూ లేచి నిలబడదాం. బ్రతికించెను నన్ను, బంధము తెంచెను ఆ ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్యకు వచ్చిన
చాలు. ఒరే బాబు.
నాయన, మహాపరిశుద్ధుడు అయిన మా దేవా తండ్రి, ప్రభువా, కృపగల మా దేవా తండ్రి, నాయన, మీ యొక్క కృపను బట్టి మీరు ఇచ్చినట్టు ఈ సమయంలో నాయన, మీరు ఇచ్చిన నాయన, మరి మాకు MLAగా వచ్చిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మా మధ్యకు తోడుకు తీసుకొచ్చినందుకు దేవా మీకు అనేకమైన వందనములు తండ్రి. నాయన, మీ యొక్క కృపలో వాడుకుని బలపరిచి ఆయనకి ఇంకను నాయన రెండంతల ఆత్మశక్తిని మీరు వారికి అనుగ్రహించండి బాబయ్య. వారికి వివేకము గల జ్ఞానమును, సుబుద్ధి గల బుద్ధిని వారికి మీరు ప్రసాదించండి. మీ ఆలోచన చొప్పున వారిని నడిపించండి ప్రభువా, సహాయం చేయండి నాయన. ఆ మాట సులభమైన జ్ఞాని అడిగారు ప్రభువా, ఆయనకు మీరు ఇచ్చారు ప్రభువా. అలాంటి జ్ఞానము మా ప్రీతమైన నాయకులు గారికి మీరు వారికి ప్రసాదించండి, వారిని బలపరచండి, సహాయం చేసి ఆ కార్యకర్తల్ని, వారి పార్టీ నాయన, మన అందరు కలిసిన పార్టీని మీరు వారికి ఇంకా విజయము ప్రసాదించి సహాయము చేస్తారని చిన్న ప్రార్థన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఒక చిన్న మాట అండి, మరి అయ్యగారిని పిలవలేక మరి నేను, యోహాను గారు, మన ఉదయ్ గారు అందరం వెళ్ళామండి. మరి వారికి ఎలా ఎక్కడో విమానాశ్రయం ఓపెనింగ్ మేము రాలేము బాబు అని చెప్పేసి వారు మాతో చెప్పారు. నేను అన్నాను, అయ్యా పొగటాలైనా వచ్చి మీ పాదం పెట్టండి అని చెప్పేసి వారిని అడిగాను. అడిగితే చూద్దామయ్యా, కంగారు పడకండి అని చెప్పేసి వారు చెప్పడం అయింది. ఆ రోజు నుంచి మేము మీ గురించి ప్రార్థన చేస్తున్నామండి. అయ్యగారు రావాలి, మా సన్నిధిని చూడాలి అన్న గొప్ప మేము చాలా ఆశతో మీ కొరకు ప్రార్థన చేశామండి. అయితే దేవుడు మా అయ్యగారు చేసిన ప్రార్థనలు, సంఘ బిడ్డలు అందరూ చేసిన ప్రార్థనలు దేవుడు ఎంతగానో ఆలకించి మీరు మా మధ్యకి రావడానికి మాకు ఎంతో ధన్యులమండి. ఆమేన్. హల్లెలూయా.
ఎక్కడున్నాడా? చూడు, ఎక్కడున్నాడా?